ఈరోజు మన వీడియోలో ఎర్ర తోటకూర, ఇది తోటకూర, ఇది గోంగూర. ఇగో ఈ పొడి గోంగూర కూడా ఉంది నిన్న నేను. ఇదేమో సుక్కకూర. ఇన్ని కిలోన్నర దొండకాయలు, రెండేమో మామిడికాయలు, కరివేపాకు. ఇగో ఇక వంకాయలు అయితే తక్కువనే అయినాయి, చెట్లు బాగానే ఉన్నాయి కానీ ఎండలకు. ఇంగో ఇవి ఈరోజు మనకు ఆకుకూర గోంగూర సరిపోను మంచిగానే వెళ్ళింది. ఇవి ఈరోజు. హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మన తోటలో తోటకూర ఉంది, దొండకాయలు తెంపుకుందని. మా తోట పేరు టెర్రస్, మల్లన్న టెర్రస్ గార్డెన్. నా పేరు చంద్రకళ. ఇప్పుడు దొండకాయలు తెంపుకుందాం రండి. ఇంకా వెళ్తూనే ఉన్నాయి. ఎంత ఎంత తెంపుతున్నానో అంత వెళ్తూనే ఉన్నాయి. ఇంకో అక్కడ మీదికి అయినాయి చూడు, ఇంకో అక్కడ. ఇంకా ఎంత మంచిగా, ఎంత భారీ భారీగా. ఇంకా ఇక ఇంకా కూడా పిందెలు నేను చెప్తుంటా. ఇంకా ఇక్కడ అన్ని తీగలు, పూత, కాయలు ఉన్నాయి. ఈ కాయలు అన్నీ ఇప్పుడు ఇదిగోటి ఆకులు అన్నీ, ఆకులు బాగా బలిచి ఆకులలోనే ఉన్నాయి, దోలాడాలి ఎట్లున్నాయి. ఇంకో ఇక్కడ ఉన్నాయి, ఇంకో మొదలు కాడ తీగలు బారి, ఇంకో ఈ పూత, ఈ పిందెలు, ఇంకో ఇట్లా ఇవన్నీ పిందెలే ఉన్నాయి. ఇంకో మీకు కనబడుతుందా? ఇంకో ఇవన్నీ మస్తు మస్తు తీగలు సాగింది చూడు. ఇంకా కూడా ఇప్పుడు ఇంత ఎండాకాలం కూడా ఎంత భారీగా అయినాయి. ఎంత మంచి చెట్టు అంటే దొండ చెట్టు. ఇక్కడ దాకా ఇక్కడ మంచికున్నా కాడ బట్ట ఎంత భారీ భారీగా. ఇంకో ఇక్కడ ఈ మొదల కాడ కూడా ఎంతెంతలా పడ్డాయి చూడు, చూడు ఎట్లా పడ్డాయి భారీ భారీగా. ఇంకా ఎట్లా వెళ్తున్నాయి మంచిగా నీట్గా, ఎంత మంచిగా ఉన్నాయి చూడు దొండకాయ. అంత బూడిది పెంట, ఎరువు, నీళ్ళు ఒకనాడు తప్పించి ఒకనాడు పోస్తున్నా. రోజు పోసినా నీరు పడతాయి, ఒక్కరోజు తప్పించి ఒక్కరోజు. ఎంత బాగా ఎన్ని ఎన్ని ఏర్లు అయినాయి, ఎంత ఎగురు వచ్చింది, ఎంత పూత, ఎంత మంచిగా అంటే అంత మంచి దొండ చెట్టు, కాయ కూడా అంత మంచిగా వెళ్తున్నాయి. ఇక్కడ ఎగురు ఒకటి, ఎగురు పిందెలు, కాయలు వెళ్తున్నాయి.
ఇంకా ఇక ఈ ఆకులలో అసలు చెయ్యి వేసి నెట్టిన దాకా. ఇంకా పూత కూడా మంచిగా కాయలు వెళ్ళిన కాడికైతే భారీ భారీ భారీగా వెళ్తున్నాయి. మంచిగా ఎంత భారీగా ఉన్నాయి చూడు. ఇంకా సరే, ఇంకా ఇప్పటికైనా ఇంగో ఇన్ని కిలోన్నర అయితే ఇంగో ఈ గుల్ల కిలోన్నర వెళ్ళినాయి 5 రోజులకే. ఇంగో ఇప్పుడు ఈ సంచిలో పోద్దాం. ఇంత కరివేపాకు తెంపుకుందాం ఇప్పుడు. ఇప్పుడు రెండు మామిడికాయలు తెంపుతున్నాను. ఇంకొకటి తెంపుదాన్ని. రెండు తెంపిన అయినాయి కాయలు. ఓకే. అలా కిందనేమో దొండకాయలు, ఇన్ని మామిడికాయలు, కరివేపాకు తెచ్చిన. ఇప్పుడేమో ఇప్పుడు తెల్ల తోటకూర, ఇగో ఈడు మిగడ తోటకూర ఎట్ట ఉంది చూడు, మిగడ మిగడ, ఇది మిగడ తోటకూర. ఇప్పుడు ఈ తోటకూర తెంపుకున్నాను. ఇంకో ఎంత భారీగా ఉంది. ఎరువు పోసినందుకే ఎంత మంచిగా అయినాయి ఇక. అబ్బా బాబా, ఇంకా ఎంత మంచిగా ఉంది చూస్తురా. ఇంకా ఇప్పుడు ఈ ఎర్ర తోటకూర తెంపుకుందాని. ఇలా మెంతం కూర వేసిన, మెంతులు అలికిన, మెంతులు అలికితే ఆ కూరని తీసి, ఆ కూర తీసినాక ఈ చెట్లు మంచిగా కనబడితే ఈ చెట్టును అట్నే ఉంచితే ఇగో ఇంత మంచిగా అయింది చూడు. ఇంకా చూస్తురా ఎంత భారీగా. అబ్బా బాబా, ఓరి నాయన, ఏ మందులకు పెరిగినట్టే పెరిగింది చూడు. నేను పెంట వేసినందుకే ఎరువు, పెంట అంటే పెంట పెంట అనుకుంటారేమో కానీ ఎరువు. ఇంకో ఇవన్నీ పెద్ద అవుతాయి, మళ్ళీ కూడా చూపిస్తాం మీకు ఇవి పెరిగినాక. ఇవి ఉండనీరా. అయాల తెంపిన వారం రోజులు అయింది. ఆ చెట్లో విడిచిపెడితే ఇంగో ఇంత మంచిగా అయినాయి చూడు. మళ్ళీ తోసు పోకుండా అయినాయి. ఈ పెద్దవి తెంపుకుందాను, పెద్ద పెద్దగా కట్ చేస్తా. ఇంగో ఇదంతా మస్తుగా ఉంది కానీ ఉండని, పెద్ద కావాలి. ఆ వంకాయ చెట్టు వేసిన ఒక గింజ పడితే ఉండని అని వదిలిపెట్టిన, ఎంత మంచిగా అయింది చూడు. ఇక ఎంత భారీగా అయింది, సొప్ప బెండు పెరిగినట్టే పెరిగింది. ఈ వంకాయ చెట్టు పెద్ద చేద్దాం. ఓ, ఇక్కడ కూడా ఒక చెట్టు ఉంది, తోటకూర, తెల్ల తోటకూర. ఎంత బాగుంది చూడు. ఏ చెట్లు అయినా ఎంత మంచిగా ఉన్నాయి భారీగా. నిరుడు నుంచి ఇంట్లో ఒకటి చెట్టు ఉండే, ఒకటే చెట్టు, అవే గింజలు ఇండ్ల పడి చూడు ఎంత మంచిగా అయినాయి.
గప్పటిదాకా ఉన్నది ముదిరి ముదిరిపోయినాక ఇత్తనాలు ఈ తోటలో అలికిన. ఇగో ఎంత మంచిగా ఉంది చూడు, ఇంకా కూడా పెద్ద అయింది ఇదంతా. ఇది ఈ చెట్టు. ఇగో ఇక్కడ గోంగూర చెట్లు ఉన్నాయి. రెండు చెట్లు ఉంచుదాం, కణం అంతా తీసుకుందాం మనం ఇప్పుడు. ఆ రెండు చెట్లే సరిపోతాయి, పెద్దగా అవుతాయి, మంచిగా పిలకలు వస్తాయి. తెంపుతా ఉంటే ఇగురు వస్తూ ఉంటుంది. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి ఎర్ర గోంగూర. మనకు కొన్ని చెట్లైనా మనకెంతో పుల్లగా ఉంటుంది ఇది. ఇట్లా తీసినాక, ఆ బకెట్లో తీసినాక ఆ చెట్లను కూడా జంగలు ఉంటే ఒక గిట్లు ఉంటాయి. ఇంకో ఇట్లా చేద్దాం. ఇప్పుడు కొద్దిగా ఉంది ఏరుకుందాము, ఇదంతా ఏరుదాం, పెద్ద పెద్దది. సరే, ఇలా ఎర్ర గోంగూర ఉంది. మనము కొద్ది కొద్దిగా ఆడోటి ఆడోటి ఇడిచిపెట్టి మనం కడవ అంతా తీసుకుందాం ఇప్పుడు. ఎందుకంటే ఒత్తుగా ఉంటే చెట్లు బాగా కావు. ఈ మూలకోటి ఆ మూలకోటి మధ్యలో ఒకటి వదిలిపెట్టాలి. అట్టయితే జంగలుగా అవుతాయి, జంగలు ఉండి మంచిగా పెరుగుతాయి. ఈ విడిచిపెట్టిన చెట్లకు, ఈ పెద్దగా వాళ్ళని విడిచిపెట్టిన చెట్లకు ఈ కూర అంతా తెంపేసుకుందాము. ఇగో ఈ జుట్లన్నీ ఉంచితే మళ్ళీ ఇక ఈ జంగల్ గుందిగా మంచిగా అవుతాయి. టైంకి నీళ్ళు పోయాలి. ఒక రోజు రోజు నీళ్ళు పోసుకుంటే మంచిగా అవుతాయి మాకెందుకంటే మీదకి చూపి పచ్చ బ్యానర్, పచ్చ బ్యానర్ కట్టినా నీడ మంచిగా ఉంది. ఓకే, చుక్కకూర తెంపుకుందాము. ఈ ఎండలకు ఈ కాడలన్నీ చూడు ఎట్ట మాడిపోతున్నాయి. కాసింత ఎండల, అబ్బో అబ్బో ఏం ఎండలు. ఈ ఎల్లకాడ తెంపుకుందాం ఈ సుక్కకూర, ఎర్ర గోంగూర. ఈ సుక్కకూర పుల్లగా టేస్ట్ బాగుంటుంది, పుల్లగా ఉంటుంది కూర, చింతపండు ఉన్నట్టే ఉంటుంది. ఇంకా వాడికైనా ఇగో ఇట్లా వెళ్తూ చూడు. ఇంకా ఎడికైనా రెండు పిడికిళ్ళు వెళ్ళింది. ఇంకో ఇంత వెళ్ళింది చూడు. ఓ ఇంత రెండు టమాటాలు వేసుకుంటే సరిపోని వెళ్ళింది, మనకు సరిపోద్ది. కూరగాయలు మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి, మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్.